మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడలో శ్రీ సూరమంబ సామెత శ్రీకంఠ మహేశ్వర స్వామి వనం ఎల్లమ్మ వనం మైసమ్మ దేవతల సమేత మూడవ వార్షికోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి. ఈ కార్యక్రమంలో గౌడ సంఘం మాజీ అధ్యక్షులు యంజాల శంకర్ గౌడ్, పోచారం మున్సిపల్ మాజీ చైర్మన్ బోయపల్లి కొండల్రెడ్డి, మాజీ వైస్ చైర్మన్ రెడ్డియా నాయక్, మాజీ కౌన్సిలర్ సింగిరెడ్డి సాయిరెడ్డి, నాయకులు బద్దం జగన్మోహన్ రెడ్డి, బోయపల్లి రాజేశ్వర్ రెడ్డి, బోయపల్లి సత్తిరెడ్డి, నల్లవెల్లి శేఖర్ ముదిరాజ్, బాలగోని చిన్న నరసింహ గౌడ్, గౌడ సంఘం నాయకులు, భక్తులు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తమ్ముడు, జర వెనకకు వస్తావా?
సార్, కొంచెం వెనక్కి జరగండి.
మన పోచారం మున్సిపాలిటీలో నారపల్లిలో మూడో వార్షికోత్సవం సందర్భంగా మా మాజీ చైర్మన్ కానీ, మా మాజీ కౌన్సిలర్ అందరూ కూడా, పెద్ద ఎత్తున గౌడ సంఘం నాయకులు అందరూ కూడా కలిసి ఇలా మూడో వార్షికోత్సవం చేసుకుంటున్నాము. ఆ భగవంతుని ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. తెలంగాణ రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలి. పోచారం మున్సిపాలిటీ కూడా గొప్పగా కావాలి. ఇప్పటికే చాలా గొప్పగా ఉన్నది. చాలా ఇంకో పోచారం మున్సిపాలిటీలంత మున్సిపాలిటీ, గొప్ప మున్సిపాలిటీ మన తెలంగాణ లేదు. ఎందుకంటే దానికి ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది, చాలా పెద్ద పెద్ద ఘట్కేసర్ ఇవన్నీ కూడా కొత్త గ్రామాలు కూడా కలిసినాయి. నాయకులంతా కూడా గొప్ప నాయకులు కావాలి, పెద్ద ఎత్తున ఎదగాలి అందరు కూడా. అందరికి కూడా భగవంతుని ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటున్నా. అందరికి కూడా నమస్కారం.